హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త ఇల్లు. ఫ్రెండ్స్, ఈ కొత్త ఇల్లు వచ్చేసరికి రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. బాగా ప్రైమ్ లొకేషన్లో ఈ ఇల్లు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ ఇల్లు ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. కొత్త ఇల్లు ఇది. సౌత్ ఫేసింగ్ ఇల్లు, 2 BHK, 2 గదులు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, హాలు, దేవుడి గది, కిచెను, డైనింగ్ హాలు. ఇంకా ఇంటీరియర్ వచ్చేసరికి కప్బోర్డ్స్ మొత్తం అన్ని తయారు చేసేసే ఈ ఇల్లు అయితే అమ్మకానికి పెట్టారు. Just ready to move. 160 గజాల్లో ఈ సౌత్ ఫేసింగ్ బిల్డింగు. ఇంటీరియర్ మొత్తం చాలా అందంగా చేయడం జరిగింది. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఇంటీరియర్ చాలా అందంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇది రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్లో ఉంది. సౌత్ ఫేసింగ్, 160 గజాల్లో కట్టారు. దీని రేట్ వచ్చేసరికి 80 లక్షల వరకు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేట్ వచ్చేసరికి 80 లక్షల వరకు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రండి, ఒకసారి చూడండి. మీకు బిల్డింగ్ అయితే చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది. వెంటనే నచ్చుతుంది. దీనికి ఆనుకున్న రోడ్డు 33 అడుగులు సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం ఉంది. వాటర్ విషయానికి వచ్చేసరికి ఇంకా రాయుడుపాలెంలో చెప్పక్కర్లొద్దు, చాలా బాగుంటుంది. South facing building. Please subscribe Guru YouTube TV.